దుబాయ్ వేదికగానే భారత్ అన్ని మ్యాచ్లు ఆడుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్స్ తమ అక్కసును వెళ్లగక్కుతూ టీమిండియాపై విమర్శలు చేశారు. ఒకే చోట ఉండి ఆడటం వల్ల దుబాయ్ పిచ్లు భారత్కు అనుకూలంగా మారాయనేది వారి విమర్శ. ఈ క్రమంలో ఆసీస్ మ్యాచ్ తర్వాత ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ ఈ విషయంపై తీవ్రంగా స్పందించాడు. కొందరికి ఇదే పనిగా ఉందని, సమాజంలో వారు ఎదిగేందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారని తెలిపాడు. దుబాయ్ వేదిక ఇతర జట్ల మాదిరిగానే మాకు కొత్తే. చివరిగా ఇక్కడ మేం ఎప్పుడు ఆడామనేది గుర్తులేదు. మేం ట్రోఫీ మొదటి నుంచి ప్రణాళికబద్ధంగా ఆడాం. తుది జట్టు కూర్పులోనూ ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లను తీసుకోవాలని అనుకున్నాం. అందుకు తగినట్లుగానే ముందుకు సాగాం. నాణ్యమైన బౌలింగ్ అటాక్తో బరిలోకి దిగాం. అసలు మాకే దుబాయ్ పిచ్ అడ్వాంటేజ్ అని ఎలా చెప్పగలరు? మేం ఇక్కడేమీ ప్రాక్టీస్ చేయలేదు. ఐసీసీ అకాడమీలో సాధన చేసి అక్కడ దుబాయ్ గ్రౌండ్లోని పరిస్థితులకు చాలా వ్యత్యాసం ఉంది. కొందరు ఎప్పుడు విమర్శలు చేయడమే పనిగా పెట్టుకుంటారు, ఎందుకంటే వారు ఎదగాలిగా అని గంభీర్ వ్యాఖ్యానించాడు. కాగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్లను కోల్పోయిన తర్వాత గంభీర్తో పాటు టీమిండియా మేనేజ్మెంట్పై విమర్శలు వచ్చాయి. జట్టు ఎంపికలో చాలా లోపాలు ఉన్నాయంటూ పలువురు కామెంట్స్ చేశారు. ఛాంపియన్ ట్రోఫీకి ముందు కూడా ఇలాంటి విమర్శలే వచ్చాయి. అయితే తాను వీటిని అస్సలు పట్టించుకోనని, నూట నలభై కోట్ల మంది భారతీయులకు తాను నిజాయితీపరుడిగా ఉంటే చాలన్నాడు. బయట మా గురించి ఎన్నో మాట్లాడుకున్నా నేను పట్టించుకోను. వారు ఏ ఎజెండాతో మాట్లాడతారో తెలియదు. నేను నిజాయితీగా నా బాధ్యతలు నిర్వహించడంపైనే దృష్టి పెడతా అని గంభీర్ తెలిపాడు.